అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారనుకుంటా. మా కుటుంబం కానీ మేము సంతోషంగా ఉన్నాను. ఇది వచ్చేసేసి నాకు వీడియోస్ వచ్చేసి 2-3 వీడియోలు చేసి పెట్టినాను. కానీ స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల అన్నీ డిలీట్ అయినాయి. ఏదో కొంచెం కొంచెం ఉంటే మా వారు కష్టపడి దీన్ని అన్నిటినీ బయటికి తవ్వకాల్లో బయటికి తీస్తారే ఆ విధంగా ఆడొకటి ఆడొకటి కొంచెం కొంచెం ఉంటే తీసి ఇంకా అవన్నీ డిలీట్ చేసి ఏదో కొంచెం కొన్ని ఉండేటివి పెడతాను. నన్ను ఈరోజు లేట్ అయిన దానికి కానీ అందరూ క్షమించండి నన్ను. ఎందుకంటేనా రేపు హనుమంతుని జయంతి ఉంది కదా, దాని వీడియో తొందరగా చేసి పెడదామని ఉదయాన్నే చేసినాను. అప్పాలు చేసినాను, హనుమాన్కి ఇష్టమైన అప్పాలు చేసి పెడదామనేసి, ఎవరైనా చేసుకుండే వాళ్ళు చేసుకుంటారనేసి పెట్టినాను. అది కొంచెం ఉంది, అంత పూర్తి వీడియో అది తీసినా కానీ అది కొంచెమే ఉంది. నేను చెప్తాను, ఎవరికన్నా వీలైతే చేసుకోండి. నేను మరొకసారి ఎప్పుడన్నా హనుమంతునికి చేసినప్పుడు చూపిస్తాను. ఉదయాన్నే ఇది వచ్చేసేసి గురువారం ఉదయం వీడియో. తెల్లవారుజామున 4 గంటలు అయింది. ఇంకా 4 గంటలకంతా నిద్ర లేసినాను. లేచి సెకండ్ ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసి ఇంకా బ్రష్ చేసేసి మొహం కడుక్కొని మొహం మీద నుదుటిన కుంకుమ పెట్టుకుంటాను నేను ఎప్పుడూ అంతే. బ్రష్ చేస్తానే మొహం కడుక్కొని ఫస్ట్ కుంకుమ పెట్టుకుంటాను. యోగా చేస్తా కదా, అందుకు వచ్చేసి కుంకుమ పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కసారి రెండో ఫ్లోర్లో చేస్తా, ఒక్కోసారి మూడో ఫ్లోర్లో టెర్రస్ మీద కానీ చేస్తాను. ఇంకా మా వారు కానీ నిద్ర లేసింటే మా వారు బ్రష్ వేసి నువ్వు పైకి వచ్చేసేయండి, నేను అంత లోపలే బట్టలు నానబెడతాను, అక్క వస్తాననింది, యోగా పైనే చేసుకున్నామని చెప్పేసి వచ్చినాను. అంత నీళ్ళు తీసుకొని రండి వచ్చేటప్పుడు పైకి అన్నాను. నేను బట్టలు నానబెట్టి పైన అంతా చెత్త నూకి మాప్ పెట్టే లోపలే మా వారు వచ్చినారు. మా వారు నేను ఇద్దరం యోగా చేసుకుంటాము. మా వారు వచ్చేసి చేసేది మీరు చేసేది తీస్తాలేండి, మీరైతే బాగా చేస్తారు అని అంటే, ఏమొద్దు నువ్వు వీడియోలు చేసేది నువ్వు చేసేదే పెట్టు, చేతగాని వాళ్ళు ఈ విధంగా చిన్నగా కానీ చేసుకుంటారు, కాళ్ళు చేతులు నొప్పి ఉండేవాళ్ళు కానీ అని చెప్పా. సరేలే అనేసేసి ఇంకా నేను నా చిన్న చిన్నగా చేసుకుంటాను, ఎక్కువ వంగలేను, ఎక్కువ చేత కాదు. చిన్న చిన్న యోగా మటుకు ప్రతిరోజు చేసుకుంటా, యోగా చేసుకుంటా, ధ్యానము చేసుకుంటాను. నా దినచర్యలో నాకు తిండి ఎంత అవసరమో యోగా ధ్యానం కానీ నాకు అంతే అవసరము.
ఈ విధంగా రోజు చేసుకుంటాను. ఇంకా మళ్ళీ కిందికి పైన అంతా పూర్తి పనులు చేసేసుకొని ఇంక మళ్ళీ కిందికి వచ్చినాను. రెండో దాంట్లోకి వచ్చి ఇంకా స్నానం చేసేసి కిందికి వచ్చిన. కింద వచ్చేసి కింద చెత్త నూకి మాపెట్టేసి మళ్ళీ బయట చెత్త నూకి బయట నీళ్ళన్నీ చల్లేసి ముగ్గేసేసి ఇంకా పనులన్నీ పూర్తి అయిపోయినాయి. ఇంకా దీపారాధన వచ్చేసి 6:30 లోపల దీపారాధన అయిపోతుంది. ఒకవేళ దేవునికి అలంకరించుకునేకి పూలు మా వారు తెచ్చేది లేట్ అయినా ఇంకా లేట్ అవుతుంది అనుకునే లోపల నేను వచ్చి స్నానం చేసేసి ఫస్ట్ దీపారాధన చేసేసుకుంటాను. ఎందుకంటే తెల్లవారుజామున దీపారాధన చేసుకుంటే చాలా మంచిది, మనకు అనుకున్న పనులన్నీ అవుతాయి అనేసి పండితులు చెప్తారు కదా. అందుకు నేను వచ్చి తెల్లవారుజామున ఫస్ట్ దీపారాధన చేసుకుంటా. కొన్ని పూలే ఉండే గురువారం రోజు, ఆ కొన్ని పూలే స్వామికి అలంకరించేసి ఇంకా సపోటాలు ఉంటే నైవేద్యం పెట్టేసేసి స్వామికి దీపారాధన చేసేసినాను. ఈ విధంగా ఒక్క పువ్వ లేదనుకో, ఒక్క పువ్వగానే ఏం పెట్టాను, కుందులు ఒక్కటి కడుక్కుంటాను. నా దగ్గర 2 కుందులు ఉన్నాయి కదా, ఒక కుందులు ఆ 2 కుందులు పెట్టేసుకొని దీపారాధన చేసుకుంటాను. ప్రతిరోజు 2 దీపాలు వెలిగించుకుంటాను. రెండు ప్రమిదలు అవి ఒక సెట్ తీసేస్తా, ఒక సెట్ పెట్టుకుంటా. ఆ విధంగా దీపారాధన చేసుకుంటా. ఒక్కొక్క పువ్వ ఉంటే ఒక్కొక్క పువ్వ పెట్టేసినాను. స్వామి దీప పూజ అంతా అయిపు చేసుకున్నాను. లేట్ అయిందనుకో దీపారాధన ఒక్కటి చేసేసుకొని మిగతా పని అయిపోయినాక నిదానంగా పూలు అలంకరించుకొని స్వామికి నాకు వచ్చిండేటివి ఏదో ఒకటి కొంతసేపు ఒక 10 నిమిషాలు కానీ కూర్చొని పూజా మందిరంలో కూర్చొని ఏదో ఒకటి పాడుకుంటాను. ఇంకా అంతకు కాలేదనుకో పూజ చేసేసుకొని కిచెన్లో పని చేసుకుంటా కానీ పాడుకుంటా. నేను ఆ విధంగా ప్రతిరోజు నా దినచర్యలో భగవంతుని సేవ అంటూ కొంతసేపు అదే చేసేది నేను. ఇంకా మళ్ళీ అంత ఇంకా అన్నీ ఈ విధంగా ముగ్గులు వేసుకున్నాను. అంటే కొన్ని కొన్ని ఉన్నాయి, ఏదో ఒకటి ఉండేటివన్నీ పెట్టినాను ఈ వీడియోలో. ఎందుకనంటేనే చెప్పినా కదా ముందు అంత విషయం చెప్పినా కదా, ఈ విధంగా జరిగింది. అప్పాలు హనుమంతునికి చాలా ప్రీతికరము. హనుమాన్ జయంతి 12వ తారీఖు శనివారం రోజు, చైత్ర పౌర్ణమి కదా, శుక్రవారమే వస్తుంది సాయంత్రము, కానీ శనివారం ఉదయం మనకు సూర్యోదయం లెక్క కాబట్టి శనివారం రోజు చేస్తా అన్నారు. అందుకు అప్పాలు చేసి పెడదామనేసేసి మీకోసం చేసి పెట్టినాను. హనుమంతునికి మీకు ఇష్టం తనకిష్టమైన వచ్చి తమలపాకులు, చిందూరము అవన్నీ ఇష్టము. ఇది వచ్చేసి మరీ వచ్చేసి కొబ్బరి పచ్చడి చేసినాను. అది కానీ ఫస్ట్ ఇది చెప్పేసిన తర్వాత మళ్ళీ అప్పాల గురించి మాట్లాడుకున్నాము. కొబ్బరి పచ్చడి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చి రైస్ లేక బాగుంటుంది, చపాతి, దోశ అన్నిట్లేక బాగుంటుంది. శుక్రవారం రోజు ఇది, శుక్రవారం ఉదయం వీడియో ఇది. శుక్రవారం ఉదయం వచ్చేసి దోశను కొబ్బరి పచ్చడి చేసినాను. అది ఏ విధంగా చేసినానంటేనా, కొబ్బరి వచ్చేసి ఒక టెంకాయ కొడతాం కదా, రెండు చిప్పలు వస్తాయి కదా, రెండు చిప్పలు తీసుకున్నాను. అవంతా శుభ్రం చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మళ్ళీ పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, రాళ్ళుప్పు, ఫస్ట్ చింతపండు, ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు. ఈ కొబ్బరి పచ్చడికి ఇవన్నీ అవసరము. ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టినాను. కడాయి పెడతానే ఆయిల్ కొంచెం వేసి ధనియాలు వేసి, ధనియాలు ఉద్దిపప్పు వేసినాను. ఒక స్పూన్ ఒక స్పూన్ వేసిన. నేను రెండు చిప్పలు అన్నా కదా, దానికి అవి ఒక స్పూన్ ఇవి ఒక స్పూన్ వేసేసినాను. మళ్ళీ పచ్చిమిర్చి వేసిన. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత మరి వచ్చేసేసి కొబ్బరి కానీ దీంట్లోకి వచ్చేసి బెల్లము వేసుకోరు. కొంచెం వేగడం వల్ల బాగా టేస్టీగా ఉంటుంది. అసలు రైస్ లేక కానీ బాగుంటుంది. ఇది రైస్కు బాగుంటుంది, దోశకి బాగుంటుంది. నేను దోశ వేస్తాను కాబట్టి ఈ విధంగా చేస్తాను. కొబ్బరి పచ్చడి బాగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. మనకు ధనియాలు ఉద్దిబ్యాళ్ళు వేసింటాం కదా, బాగా అసలు అయితే ఎంత బాగా టేస్ట్ ఉంటుందో. పచ్చిమిర్చి వచ్చేసేసి చూడండి ఏం ఎగురుతుందో. మా వారు వచ్చేసి కొంచెం పక్కకు రా, మళ్ళీ ఎగిరి లేదంటే మూతన్న దాని మీద ఒకటి ప్లేట్ అన్న పెట్టు అంటా అన్నాడు. ఏం వద్దులేండి, ఇంకా కొబ్బరి వేసేస్తాలే అని అన్నాను. అన్నీ వెల్లుల్లి రెబ్బలు కానీ 4 రెబ్బలు. మరి ఇంకొకసారి చెప్తా చూడండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఎవరు కారాన్ని తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. కొత్తిమీర, వెల్లుల్లి, ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, మళ్ళీ వచ్చేసి జీలకర్ర. ఈ విధంగా అన్నీ ఎంచుకొనేసి గ్రైండ్ చేసుకునేది. గ్రైండ్ చేసుకొని ఇంకా పోపు మనం మామూలుగా ఏం పెట్టుకుంటామో పోపు ఆ విధంగా పెట్టుకునేది. దాంట్లో కొంచెం ఇంగు వేసుకునేది. మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. ఈ విధంగా కొత్తిమీర కానీ దాంట్లోకి వేసి ఏం చేసేది, అన్నీ బాగా ఏం చేసిన తర్వాత మిక్సీ పట్టుకొని దానికి పోపు పెట్టేసేది. పోపు ఏమేమి వేస్తామో తెలుసు కదా, ఆయిల్ లేకుంటే నెయ్యి, మళ్ళీ ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగు వేస్తాను. నేనైతే ఆ విధంగా వేస్తాను. కొంతమంది ఇంగువ పోపులేకే వేస్తారు. నేను స్టవ్ ఆఫ్ చేసి ఇంగు వేసేసి పచ్చళ్ళేకి కలిపేస్తాను. ఆ విధంగా కొబ్బరి పచ్చడి. చేతనైండే వాళ్ళు రోట్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు కొబ్బరి దంచే అంత శక్తి లేదు నా దగ్గర, అందుకు వచ్చేసేసి ఆ విధంగా వేసుకున్నాను. ఇవి వచ్చేసేసి ఉద్దిబ్యాలు నానేసినాను. అవి కానీ ఎందుకంటేనా శనివారం రోజు హనుమాన్ జయంతి కదా, హనుమంతుని కోసము ఉద్ది వడలు కానీ చేద్దాము. ఉద్ది గారెలు అంటారు, వడలు అంటారు, అవి చేద్దాం అనుకున్నా. ఇవి మీకు చూపిస్తానని ఇవే అప్పాలు. అవి వచ్చేసేసి ఏ విధంగా చేసినాను అనేది మెజర్మెంట్లు కానీ అన్నీ సగం సగం వచ్చింది. అవి వచ్చేసేసి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి మనం కొలతలతో తీసుకోవాల్సింది. ఆ విధంగా తీసుకొని మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టేసి, స్టవ్ మీద పెట్టిన తర్వాత 2 కప్పుల, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసినాం కదా, దానికి వచ్చేసి 1.5 కప్పు బెల్లం వేసేసి 2 కప్పులు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఆ బెల్లం దాంట్లోకి వేసి యాలక్కలు దంచి ఆ వాటర్లోకి వేసి కొంచెం నెయ్యి వేసేసేది. నెయ్యి వేసిన తర్వాత అది బాగా మరుగుతుంది కదా వాటరు. వాటర్ బాగా మరిగినప్పుడు ఈ గోధుమ పిండి, ఆ బియ్య పిండి రెండు కలిపి కొంచెం నూగులు వేసేసి బాగా ఒక గరటి కానీ ఒకటి తెడ్డుగట్టి అంటారే, ముద్ద గెలుకుతారు చూడండి, అది కానీ తీసుకొని బాగా గెలికేస్తే బాగా మెత్తగా అవుతుంది. అది స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలు అలాగే పెట్టేసేసి మరి ఒక ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ బాగా దాన్ని అంతా మెత్తగా పిసకల్లా. పిసికిన తర్వాత నెయ్యి చేతులకు రాసుకొని మనకి ఏ సైజు కావాలో అప్పాలు ఆ సైజు రౌండ్గా జామున్ ఉంటలు చేస్తాం చూడండి, ఆ విధంగా చేసి దాన్ని అరిచేతిలో పెట్టుకొని మధ్యలో పెట్టి ఒత్తేసి ఆయిల్ కావాలంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, నూనె కావాలంటే నూనెలో డీప్ ఫ్రై చేసుకొని ఆ విధంగా అప్పాలు చేసుకోవచ్చు. దీంట్లో ఏమొస్తుందో చూద్దాం, నేను కానీ చూడలేదు, కొన్ని కొన్ని ఉన్నాయని. రాత్రి వచ్చేసేసి 12 గంటలు అయింది, అప్పుడే వాయిస్ ఇచ్చి మీకు వీడియో పెడదామని పెడతాను. అందుకు నేను కానీ ఏమేమి ఉంటే దాని గురించి అనేసి అవి వస్తాయేమో అనేసి చెప్తాను. అప్పాలు ముందు రోజే చేసి పెట్టుకున్నాను. చేసి పెట్టుకున్నా ఉదయాన్నే ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నాము. ఇవి వచ్చేసి వారం 10 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అప్పాలు. మళ్ళీ వచ్చేసి హనుమంతునికి వచ్చేసి మనకేమన్నా గ్రహాలు అవన్నీ పీడలు అవన్నీ అంటారే, అవన్నీ ఉన్నా కానీ తొలుగుతాయి. హనుమంతునికి పూజ చేసుకోండి, సింధూరం సమర్పించండి స్వామికి వచ్చేసి. మరి వచ్చేసి జిల్లేడు ఆకులు అంటారే, అవి సమర్పించవచ్చు హనుమంతునికి. మళ్ళీ అరటి పండ్లు, అరటి ఆకులో స్వామికి మనం చేసినవన్నీ పెట్టినా చాలా మంచిది. మీకు ఏది అనుకూలమైతే అది పెట్టండి. దీపారాధన వచ్చి పిండి దీపారాధన అయినా చెయ్యండి, మా నెయ్యి వేసి పిండి దీపారాధన చేయండి. మళ్ళీ శనివారం కాబట్టి మనం దాంట్లోకి నూగులుగానే వేస్తాం కదా అప్పాల్లోకి. స్వామికి వచ్చేసి వెంకటరామ స్వామికి, శని మహాత్మునికి అందరికీ చాలా ప్రీతికరమైన ప్రసాదము. అది పౌర్ణమి ఉంది కదా, ఆ అమ్మవారికి కానీ చాలా ప్రీతికరమైనవి ఈ ప్రసాదాలు. వీలైతే చేసుకోండి. 10 నిమిషాల పని, చాలా టైం కానీ పట్టదు, టకటక అయిపోతుంది. ఆ పని అప్పాలు అనేది టకటక చేసేయచ్చు, అన్నీ స్పీడ్గా చేసేసుకు. నాకు ఇంకా చేత కాదు కాబట్టి నేను కొంచెం ఒకరోజు ముందుగానే చేసుకున్నాను. అప్పటికప్పుడైనా అన్నీ చేసుకోవచ్చు. ఉద్ది వడలకు వచ్చేసి 2 గంటలు నాన్న చాలు ఉద్ది బ్యాళ్ళు. టకటక పనులన్నీ బాగా బిరిబిరా అయిపోతాయి. అన్నీ చేసుకోండి. స్వామి అన్ని పూజ అంతా స్వామికి చేసుకోండి. హరే రామ అనే తమలపాకు పైన రాసి స్వామికి సమర్పించండి. శ్రీరామ అని తమలపాకు మీద సమర్పించండి. హరే రామ అంటే కదా, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని నామము చదవండి. హనుమాన్ చాలీసా చదవండి, సుందరాకాండ చదవండి, రామాయణం చదవండి. ఏదో ఒక విధంగా హనుమంతుణ్ణి కొలసండి. మీకు ఏ విధంగా చేతనైతే ఆ విధంగా హనుమంతుణ్ణి కొలిచి హనుమంతుని కృపకు మనమందరము మనపై అందరిపై భగవంతుని దయ ఉండాలని మనం అందరూ కోరుదాము. ఇంకా మీకు ఇంకా దేవాలయాల దగ్గర ఉంటేనా, హనుమంతుని దేవాలయాల దగ్గర ఉంటే నిమ్మకాయలు ఇచ్చి స్వామి దగ్గర పెట్టి మనం ఇంటికి తెచ్చుకొని, మన పిల్లలు భయపడతా అంటారు చూడండి, మన పిల్లలు భయపడకోకుండా తల దిండు కింద పెట్టినా అప్పుడు కానీ మనకు స్వామి అనుగ్రహం దొరుకుతుంది. మనం మరొక వీడియోలో కలుద్దాం.